హాయ్ ఫ్రెండ్స్, నేను SVS_villogs. ఈరోజు అయితే వాతావరణం చాలా కూల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే వస్తుంది ఈరోజు పొద్దున్న నుంచి కూడా. అలాగే వీడియో వెళ్ళే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మాత్రం డబుల్ ట్యాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. డబుల్ ట్యాప్ చేస్తేనే మీరు లైక్ అయితే పడదు ఫ్రెండ్స్, లేకపోతే పడదు. వర్షం అయితే వచ్చింది ఫ్రెండ్స్, వర్షంలో ఇలా నానిపోయాను. Hi friends, hi, welcome to my YouTube live friends. నా వీడియో ప్రతి వీడియో చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే SVS_villogs like చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా
డాడీ, బుక్స్ తెచ్చేటప్పుడు ఆ మాత్రాన్ని చూడు.
డబుల్ ట్యాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. డబుల్ ట్యాప్ చేస్తేనే లైక్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే లైక్ చేసినా లైక్ అవ్వదు, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద.
డాడీ, నువ్వు బుక్స్ ఇచ్చేటప్పుడు చూడలేదా? ఏంటిది బుక్? ఏంటి చూడు, ఈ బుక్ ఏంటిది? ఇంకో ఇక్కడ ఏంటి? బుక్స్ ఇచ్చేటప్పుడు ఆ మాత్రం చూడాలని తెలియంటి? ఎలా పడితే అలా ఇచ్చేయడమేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? ఈ రోజైతే వర్షం అయితే బయట కూల్ కూల్గా ఉంది ఫ్రెండ్స్.
నేను కూడా చూడను ఆ మాత్రం. ఇంకో ఈ బుక్ కూడా చూడు. ఏ ఇలా చూడాలి, ఊడిపోయేలా ఉంది బుక్. ఆ మాత్రం ఏంటిది బుక్స్ ఏంటిది?
రేపు అందుకే మీ మేడం అడుగుతాను స్కూల్కి వెళ్ళి.
వద్దులే అమ్మా. ఓ ఫస్ట్ జన
హాయ్ ఫ్రెండ్స్, SVS_villogs.
Welcome to my YouTube live friends. అలాగే మన వీడియోకి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే స్క్రీన్ మీద అయితే డబుల్ టైప్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగైతే లైక్ పడుతుంది ఫ్రెండ్స్, లేదు మామూలుగా అయితే లైక్ అయితే అవ్వదు. Good evening, good afternoon, good morning all. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, సరదాగా అన్నాను. గుడ్ ఆఫ్టర్నూన్
ఒక
మిత్రులందరికీ. భోజనం చేశారా ఫ్రెండ్స్? భోజనం చేశారా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి ఫ్రెండ్స్. ఏది మన అయితే టైంకి భోజనం అయితే మానకూడదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే అవుద్ది ఫ్రెండ్స్.
యూనివర్సిటీ గురించి అనుకుంటారు. పరమానంద ఖుషి
భద్రాచలం కొండ సీతమ్మ వారి దండ కావాలా నీ కండ అండ.
మాకు ఉంది సేమ్.
టపు టపోరి కన్యాకుమారి, టపు టపు టపోరి నా టక్కుట మరి. హలో మామ, నమస్తే
చేపలు వెళ్దాం మామ.
మామ. ఈ రోజైతే మా వాడైతే కొరమీనలు అయితే పట్టేశాడు మామ.
వాడైతే తినే మామ నువ్వు. ఇప్పుడు మన బాబాయ్ నువ్వు చేపలకి వెళ్ళి తినేసాను మామ.
చూడండి మామ, ఆ కుర్రాడే వేటగాడు.
ఎవరు మామ నాకు తెలియదు మామ.
అనే ఇది లక్ష్మికి ఉంది కదా.
మామ.
నన్నారే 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 నానా.
నన్నారే నన్నారే నన్నారే.
హాయ్ ఫ్రెండ్స్, ఆన్లైన్లోకి అయితే వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. లైక్ అయితే చేయట్లేదు, లైక్ చేయండి friends. Welcome to my live. నా లైవ్కి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే లైక్ అయితే చేస్తూ మర్చిపోకండి ఫ్రెండ్స్.
డాడీ డాడీ సౌండ్ ఒరే సౌండ్ ఏంటిది? టీవీ పెట్టావా? 20లో వచ్చిన బుక్ ఇప్పుడు ఇచ్చారు.
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది,
వచ్చింది పోయే కాలం వచ్చింది, తెచ్చింది
పండింది చేసిన పాపం పండింది.
ఓ రే. Excuse me, Dadaji.
బబ్బ.
వచ్చింది పోయే కాలం వచ్చింది, పండింది పండింది, చేసిన పాపం పండింది.
You hear that? That's the sound of Sicily.
మా కిర్కిర్.
అందమైన జీవితం పంచుకున్న బాధలెన్ని చేరినా చిన్ననాటి నుండి జ్ఞాపకాలతోని కట్టుకున్న వంతెనే అయింది. ఇంతలోనే వాన తాకినట్టు ఈ కాలం కూర్చున్నా. మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు. ఇప్పుడెందుకో దాచిపెట్టే ఈ బాధే లోతునా కలుసుకున్నాక స్నేహం మాటలో ముచ్చటేనా.
అస్సలం వాలేకుమ్, అస్సలం వాలేకుమ్.
You can ask.
కళ్ళలోకి కన్నీరు రాగా.
రంగా రంగ రంగస్థలాన.
Lo mismo me preguntaba, ella quería que yo fuera su hombre y yo quería que ella fuera mi dama. Soy el que le gusta, su cuerpo me reclama cuando se siente sola. Yo soy el nada se me
Meena Meena కాదు మీనా.
అని నిన్ను చూడంగానే రౌడీయే రొమాంటిక్ అయ్యే నీ వెనకే.
ఏదే? ఇంక చాలు.
లైవ్ జ్యోతి ఏడనుకుంటున్నది.